ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము గతంలో డబ్బు మీద చాలా వీడియోలు చేస్తున్నామండి. అసలు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? డబ్బు సంపద అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడ మూడు బాగా గుర్తుంచుకోండి. ఒకటి మీరు, ముందు మీరు, రెండు డబ్బు, మూడు విశ్వం. ఎస్, బాగా గుర్తుంచుకోండి. మీరు డబ్బు కావాలి, సంపద కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ సర్కిల్స్ అనేటివి కొన్ని ఉన్నాయి, నేను చెప్తాను. ఫస్ట్ సర్కిల్ ఒకటి గీసుకోండి, ఒక పాయింట్ పెట్టుకోండి, ఆ సర్కిల్ మీరు. రెండవ సర్కిల్లో మాత్రమే భార్య పిల్లలు వస్తారు. ఇది బాగా గుర్తుంచుకోండి. మీ జీవితం మీదే, మీరు కరెక్ట్గా ఉంటే అందరు మీ దగ్గరకు వస్తారు, అన్నీ మీకు సవ్యంగా జరుగుతాయి. మీ సర్కిల్ ఎవరు ఉన్నారండి? మీరే ఉన్నారు. ఓకే. రెండవ సర్కిల్ ఎవరు ఉన్నారండి? భార్య పిల్లలు ఉన్నారు. మూడో సర్కిల్లో తల్లిదండ్రులు ఉంటారు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడ బాగా గమనించండి, తల్లి తండ్రి అనేది బాధ్యత మాత్రమే, అది భవిష్యత్ కాదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే రేపు మీరు కింద పడ్డ తర్వాత మీ భార్యనే చేయాలి ఏదైనా కానీ, తల్లిదండ్రులు ఎవరు వచ్చి దగ్గర చేయరు, ఎందుకంటే వాళ్ళ వయసు అయిపోతుంది ఆపటికి. కాబట్టి మీ భార్య పిల్లలే మీకు చేయాలి. కాబట్టి వీళ్ళు భవిష్యత్, తల్లిదండ్రులు అనేది బాధ్యత. మూడో సర్కిల్ ఎవరు ఉన్నారండి? తల్లిదండ్రులు. నాలుగో సర్కిల్ ఎవరు ఉన్నారండి? బంధువులు, అత్త మామ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా. ఐదో సర్కిల్లో ఫ్రెండ్స్ ఉన్నారండి. ఆరో సర్కిల్లో సమాజం ఉందండి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారండి? ఒకటో సర్కిల్లో ఉన్నారు. ఇప్పుడు సమాజం ఎక్కడ ఉందండి? ఆరో సర్కిల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ ఉండాలంటే మీరు స్టాండర్డ్గా ఉండాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. మీరు స్టాండర్డ్గా ఉండాలి, మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండాలంటే ఏం కావాలండి? మీకు డబ్బు కావాలి. డబ్బు ఉంటేనే భార్య పిల్లల్ని ఏ లోటు లేకుండా మనం పోషించవచ్చు. ఓకే. డబ్బు ఉంటేనే మీ అమ్మ నాన్నని సక్క సక్రమంగా చూసుకోవచ్చు, వాళ్ళకి వైద్యం ఖర్చులు అవన్నీ చేయవచ్చు. డబ్బు ఉంటేనే బంధువులు మీ ఇంటికి వస్తే ఏదైనా సమకూర్చవచ్చు. అలాగే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలంటే కూడా డబ్బు కావాలి. సమాజానికి కొన్ని మీరు సేవ చేయాలనుకుంటే కూడా డబ్బే కావాలి. ఇప్పుడు చెప్పండి, ఈ ఆరు సర్కిల్ ఎవరి మీద ఆధారపడి ఉన్నాయి? ఫస్ట్ సర్కిల్లో ఉన్న మీ మీదే ఆధారపడి ఉన్నాయి. ఈ ఫస్ట్ సర్కిల్ ఏదైతే స్టాండర్డ్గా ఉందో ఇవన్నీ సక్రమంగా జరుగుతాయి. మీరు కనుక డిస్టర్బెన్స్ అయితే ఇవన్నీ కుప్పకూలిపోతాయి. గమనించారు ఎప్పుడన్నా? ఇది బాగా గుర్తుంచుకోండి. కాబట్టి మీరు స్థిరంగా స్టాండర్డ్గా ఒక ఉన్నత స్థాయిలో మంచి డబ్బు సంపదతో కూడి ఉన్నప్పుడు ఇవన్నీ హాయిగా అనిపిస్తాయండి. ఎప్పుడైతే వీటికి మీరు వ్యతిరేకంగా కొద్దిగా తేడా వచ్చిందనుకోండి, ఇవన్నీ డిస్టర్బెన్స్ అయ్యి మీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. కాబట్టి ఇప్పుడు మనశ్శాంతి ఇచ్చేది ఏంటండి? డబ్బే. ఎటు నుంచి ఎటు తీసుకున్నా సరే మీకు ఏది ఇవ్వాలనుకున్నా దానికి డబ్బే కారణం. కాబట్టి డబ్బు మీద మాత్రమే మీరు దృష్టి పెట్టండి. ఇది ఎలా వస్తుంది? సరే, ఎవరిస్తారు డబ్బు? ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిస్తారు? మీరేమనుకుంటున్నారు? నేను పని చేస్తేనే నాకు సాలరీ వస్తుంది కాబట్టి నేను పని చేయాలి, లేకపోతే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనే ఆలోచన మీకున్నా. డబ్బు ఎక్కడి నుంచి వస్తే ఉందండి మీకు? దాని గురించి ఆలోచించకండి. ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఎవరు ఇస్తారు డబ్బు? విశ్వం ఇస్తుందండి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ ఏ దేవుడు లేడు, ఇది మరీ మరీ చెప్తున్నాను.
డబ్బుకి మీకు మ ఇచ్చేది మధ్యలో ఉన్నది ఏదైనా సరే విశ్వమే. ఇక్కడ దేవుడు లేడు. దేవుళ్ళకి అడిగితే ఏమవుతుంది? మనం అనుకుంటాం నేను పూజిస్తున్నాను దేవుడికి, నాకు డబ్బు ఇస్తున్నాడు, అంద అదే తప్ప ఇంకా నాకు ఏ ఆలోచన లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆదిశంకరాచార్యులు పేద బ్రాహ్మణు ఇంటికి వెళ్ళి భిక్ష అడుగుతుంటే ఆ ఇంటి యజమాని బయటికి వెళ్ళాడు. ఆయన కూడా భిక్ష అడగడానికి బయటికి వెళ్ళాడు. కడు పేదరాలండి, కడు పేదరాలు. ఇక్కడ గమ్మత్ ఏంటంటే ఈయన ఎదురు చూశాడు ఒక సన్యాసి. ఆ సన్యాసి ధర్మం ఏంటంటే మూడే సార్లు అడగాలి, భిక్షాం దేహి మాత అని చెప్పేసి. ఎన్నిసార్లు అడగాలి? మూడు సార్లు అడగాలి. ఒకసారి అడిగాడు, రెండు సార్లు అడిగాడు, ఎవరు రాలేదు లోపల నుంచి. ఇంకా మూడోసారి అడిగేలోపు ఆ పేద బ్రాహ్మణి బాబు కట్టుకోవడానికి కూడా సరిగ్గా గుడ్డలు లేవు, బయటికి వెళ్ళే రావాలి, పరాయి మనిషి ఉందని చెప్పేసి ఆ డోర్ పక్కన, ఆ తలుపు పక్కన నిల్చొని ఆ పెరట్లో పండినటువంటి ఒక ఉసిరికాయని తీసి ఇలా వేసింది. ఈయన చూశాడు, ఏంటి ఇలా జరుగుతుంది, ఎవరు రావట్లేదు, ఈమె అలా ఎందుకు వేసింది అనేది ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. చెల్లించిపోయాడు పాపం. అయ్యో ఇంత కడుపు పేదరికాన్ని ఒక బ్రాహ్మణ కుటుంబం అనుభవిస్తుందా అని చెప్పేసి ఇలా వీలు లేదు, దీనికి ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి అమ్మ లక్ష్మిని పిలిచాడు ఆయన. అమ్మ లక్ష్మిని పిలిచి ఆయన అన్నాడు కదా, ఒక పేద బ్రాహ్మణి, ఒక పేద కుటుంబం చచ్చిపోతుందమ్మా ఆకలితోని, మీరు ఏమైనా ఇవ్వండి. అప్పుడు లక్ష్మి అంది కదా, నేను ఇవ్వను. అదేంటి? ఎస్ నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వవు అన్నాడు. అంటే అప్పుడు ఆమె చెప్పింది కదా, గత జన్మలో ఎక్కడన్నా వాళ్ళు ఆ కుటుంబం వాళ్ళు ఎక్కడ ఎవరికైనా దానాలు చేశారా, ఎక్కడన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టారా చూడండి అని. చూశాడు ఈయన దివ్య దృష్టితో, ఓరు నాయనో, మరి గత జన్మలో మీరు లేని చేయనప్పుడు నేను ఎలా ఇవ్వాలి వాళ్ళకి? ఆ యొక్క పుణ్యాన్ని వాళ్ళు చేసుకుంటేనే దాన్ని బట్టి నేను ఇచ్చేది కదా, నేను ఎలా ఇస్తాను అని అడిగింది. అడగగా నేను అన్నాడు కదా, సరేమా వాళ్ళకి తెలీదు, అయింది అయిపోయింది, నా పుణ్యాన్ని అడ్డు పెట్టుకొని ఇవ్వండి అని కనకధార స్తోత్రం చదవడం వల్ల బంగారు వర్షం అంటే నాణేలు పడ్డాయి అని చెప్పి, బంగారు ఉసిరికాయలు పడ్డాయి అని చెప్పేసి మనం చదువుకున్నాము, పెద్దవాళ్ళు కూడా అందరూ మనకు చెప్పున్నారు. ఆదిశంకరాచార్యులు గారికి ఆ ఒక కుటుంబమే కనిపించిందండి. మళ్ళీ ఎక్కడ కూడా కనకధార స్తోత్రం చదవలేదు, ఎక్కడ కూడా అది జరగలేదు. అలా ఎంతమంది పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నారు, మీరు బాగా గమనించారు. ఇక్కడ విశ్వం విషయానికి వస్తే, దేవతల విషయానికి వస్తే మీ పూర్వజన్మ కర్మల్ని చూస్తారండి, ఇది బాగా గుర్తుంచుకో. విశ్వం విషయానికి వస్తే కర్మలు అవన్నీ చూడదంట, మీరు ఏది అడిగితే అది ఇస్తుంది. విశ్వానికి ఆడమగ తేడా తెలీదు, మీరు ఏది అడిగితే అది ఇస్తుంది. మీరు ఎలాంటి తేడా లేదు, మంచి చెడు కూడా విషయానికి తేడా లేదు. ఇది బాగా గుర్తుంచుకో. ఎందుకంటే మీరు కొన్ని విషయాలు గమనించండి. ఒక క్రూరుడైనటువంటి బిన్ లాడెన్ ఒక పెద్ద సంస్థను స్థాపించాడు, ఉగ్రవాద సంస్థని. దానికి సరిపడా కొన్ని కోట్లు కూడా వాడికి వచ్చాయి. ఓకే, అంటే వాడి ఆలోచన విధానం ఏంటి? నేను ఒక సంస్థను స్థాపించాలి, ఏదో చేయాలి అని చెప్పేసి వాడి ఆలోచన విధానం ఉంది. దానికి సరిపడా వాడికి డబ్బులు వచ్చి దాని వాడు అలా కార్యకలాపాలు చేస్తాడు. అలాగే ఒక గొప్ప ఉన్నతమైన వ్యక్తి ఉన్నాడు, ఒక మంచి సమాజంలో గౌరవంతో కూడి ఉన్నాడు. ఆ వ్యక్తి సమాజ సేవ చేయడానికి కూడా ఆయన నిరంతరం తన ఆలోచనలు విశ్వానికి పంపుతున్నాడు. అతను కూడా కొన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్నో సంస్థలు నెలకొల్పాడు, ఎన్నో సేవలు చేస్తున్నాడు.
ఇది ఇక్కడ విశ్వానికి ఇతడు మంచివాడా ఇతడు చెడ్డవాడా అనేది తేడా లేదండి, ఇది బాగా గుర్తుంచుకో. కాబట్టి మీరు ఏందనేది మీకు సంబంధం లేదు, మీకు డబ్బు కావాలి, సంపద కావాలి. మీరు నిరంతరం ఆ విశ్వానికి మీ యొక్క ఆలోచన తరంగాన్ని పంపండి, అంతే. మీరు ఇరవై నాలుగు గంటలు డబ్బు సంపద, డబ్బు సంపద అంటే మీరు చెడు చేయమని కాదండి ఇక్కడ, మీరు బాగా గుర్తుంచుకోండి. అంటే విశ్వానికి తేడా తెలియదని చెప్తున్నాను ఈ సబ్జెక్ట్లో. సమాజ సేవకు ఉపయోగపడతారా, మీరు ఏం చేసుకుంటే నాకు సంబంధం లేదు. ఇక్కడ మీకు డబ్బు కావాలి, డబ్బు ముఖ్యం. ఎవరు ఇస్తారంటే విశ్వం ఇస్తుంది. ఎలా ఇస్తుంది అనేది మనం క్లాస్లో చర్చించడం జరుగుతుంది. దానికి కొన్ని డయాగ్రామ్స్ వేయడం జరుగుతుంది, దాని ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. అంతేగాని ఇక్కడ సభాముఖంగా మనం చెప్పలేమండి. మీ ఆలోచన విధి విధానంలో మీకు డబ్బు సంపద కానీ ఏదైనా కానీ మీరు కోరుకున్న ప్రతిదీ కూడా ఆల్రెడీ ఇక్కడ తయారు చేయబడింది. గతంలో వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, ఆల్రెడీ ఉన్నాయి సిద్ధంగా, వాటిని మీరు పొందలేకపోతున్నారు అంతే, అవి దాటిపోతున్నారు. ఇప్పుడు కారు కావాలనుకున్నారు, ఆ ఆలోచన అక్కడికే ఆపేశారు. కారు కావాలని ఆలోచన వచ్చింది మీకు, కానీ దాన్ని అక్కడనే ఆపేశారు. మళ్ళీ కారు కోసం ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, అందుకే కారు మీ దగ్గరికి రాలేదు. అదే డబ్బు ఉన్నవాడు, లేకపోతే ఆ ఒక వ్యక్తి ఉన్న డబ్బు కూడా లేదు ఆయనకి, కారు కావాలని విపరీతమైన ఆలోచన చేశాడు. అనుకోకుండా ఆయన చేస్తున్న కంపెనీ నుంచి ఆయన కారు బహుమతిగా రావడం జరిగింది. మీరు కొనాలని రూల్ ఏం లేదండి ఇక్కడ, ఏ విధంగా అయినా రావచ్చు. అది ఎవరు ఇస్తున్నారు? మీ యొక్క ఆలోచన తరంగాలు ఒక ఫ్రీక్వెన్సీ ద్వారా ఆ విశ్వంలోకి పంపబడి ఏదో రకంగా మీకు అది గిఫ్ట్ రూపంలో అయినా రావడం జరుగుతుంది. కానీ ఇలాగే డబ్బు పెట్టే కొనాలి, డబ్బు ద్వారా సంపద, సంపద అంటే ఏంటి? డబ్బు వేరు, సంపద వేరు. డబ్బు అంటే కేవలం మనకు నోట్ల రూపాయలు కట్టాలి మాత్రమే. సంపద అంటే అండి మీకు కొనుక్కునే వస్తువులు ఏవైతున్నాయో మీ చుట్టుపక్కల మీ ఆస్తి కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఒక కారు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవ్రీథింగ్ అదంతా సంపద కింద వస్తుంది. మీరు డబ్బు కంటే ఎక్కువ సంపదను చూడండి, కాబట్టి దానికి సరిపడే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు డబ్బు మీద దృష్టి పెట్టకండి, సంపద మీద దృష్టి పెట్టండి, దానికి ఎంత కావాలని ఏదో రకంగా వచ్చేస్తుంది. ఒక లాటరీ తలగచ్చు మీకు, చూసాం మనం ఈ మధ్య ఒక సింగర్ ఉంది, బిచ్చగత్త ఆమె పాపం, ఆమె ఆలోచనలు ఉన్నతంగా ఉన్నాయేమో కానీ మాత్రం బిచ్చం ఎత్తుకుంటూ పాటలు పాడుతుంది. అనుకోకుండా ఒక గొప్ప డైరెక్టర్ చూసేసి ఈరోజు తీసుకొచ్చి టీవీలో ప్ర ప్రేక్ష ప్రేక్షకులందరికీ ఆమెను పరిచయం చేసేసి కోటి రూపాయలు ఆమె అకౌంట్లో వేసాడు. జ ఎంత ఎంత ఈజీ అండి, ఆమె కష్టపడిందా కోటి రూపాయల కోసం? దానికోసం ఏమైనా ఎవరినైనా అడిగిందా? అవసరం లేదండి. మీరు ఆలోచనలు అనేవి ఉన్నతంగా ఉంచండి, అంతే. ఆలోచనలు తగ్గట్టు మీకు ఆ విశ్వం అనేది అన్నీ సమకూరుస్తుంది. ఇది బాగా గమనించండి. మీ ఆలోచనలు అనేది ఉన్నతంగా ఉంచండి. మీరు దేవుణ్ణి అడుగుతారా విశ్వాన్ని అడుగుతారా ఇక మీ ఇష్టం. రెండు తేడా చెప్పాను, అది మీ ఇష్టం. ఈ విషయంలో నేను ఎక్కడ కూడా నేను మీకు ఎలాంటి ఫోర్స్ చేయనండి. మీ ఆలోచన విధి విధానం ఎప్పుడు ఎలా ఉండాలంటే ఇరవై నాలుగు గంటలు డబ్బు మీదనే ధ్యాస ఉండాలి, ఇంకా వేరే ఆలోచనలు ఏమి ఉండద్దు. అప్పుడే అది మీ దగ్గరకు వస్తుంది. ఒక చిన్న పసిపాప ఉందండి, అమ్మ దగ్గర పడుకొని పడుకో అమ్మ చేయేసి పడుకొని ఉంది. అమ్మగారు బాగా నిద్రలోకి వెళ్ళిపోయారు.
అనుకోకుండా పాప కదిలింది, లేదా మూత్రం పోస్తుంది, లేదంటే కొద్దిగా చిన్నగా కేకేసింది అనుకోండి, ఆమె తల్లి ఎంత నిద్రలో ఉన్నా సరే ఆ పాపను ఏమంటే తీసేసుకుంటాం. మామూలు టైంలో ఆమె పడుకోవడంలో మీరు పిలిచినా లేవదు, కానీ ఇక్కడ ఈ పాప మీద ఉన్నటువంటి ఏదైతే ఒక అనుసంధానం, అంటే ఆ పాపతో ఒక లింక్ ఏర్పడింది, ఆ లింక్ అనేది ఎంత నిద్రలో ఉన్నా సరే అది లేపుతుంది. అలాగే ఇరవై నాలుగు గంటలు మీకు ఆ డబ్బు మీద, ఆ పాప మీద ఉన్నటువంటి ధ్యాస ఎప్పుడైతే ఉంటుందో, ఈరోజు మీకు డబ్బు రాలేదు ఏదో రకంగా అంటే ఆ రోజు మీరు నిద్రపోవద్దు, లేదా అన్నం కూడా తినద్దు, ఒక పూట మానేస్తే ప్రాణం పోదండి. అంత దాని మీద ప్రేమను పెంచుకోవాలండి డబ్బు మీద, అప్పుడే అది మీ దగ్గరకు వస్తుంది. అప్పటి వరకు మీ దగ్గరికి డబ్బు రాదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఆర్థికంగా మీరు కోల్పోయారు, నేను లాస్ అయిపోయాను, నాకు డబ్బు లేదు అనే ఈ విషయాలన్నిటి కారణం కూడా మీరే. దాన్ని ముందు గుర్తించి మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి, సరిపోతుంది, అన్నీ వచ్చేస్తాయి.